శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ప్రస్తుతం కార్తీక మాసం నడుస్తుంది. కార్తీక మాసంలో మనకి అయ్యప్ప స్వాములు, అదేవిధంగా భవానీలు దీక్షలు చేస్తూ చేస్తున్నారు. సంతోషమే. పూర్వంతో పోలిస్తే కొంచెం నియమనిష్టలు తగ్గుతున్నాయి. స్వాములు బహిర్గతంగా ఎక్కడ పడితే అక్కడ తినడం తినడం తప్పులేదు. దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో నిష్ఠగా చేసిన ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ప్రస్తుతం కాలమాన పరిస్థితుల్లో హోటల్లో తింటున్నారు. వీళ్ళు ఏంటంటే అయ్యప్ప స్వామి భోజనం, అయ్యప్ప స్వామి టిఫిన్ అని పెడుతున్నారు. అయ్యప్ప స్వామి భోజనం అనేటప్పటికీ ఆడవాళ్ళు వండిన పదార్థాలు పనికిరాదు. ఎందువల్ల అంటే వాళ్ళు ఇంటిలోనికి రాని రోజుల్లో కూడా వాళ్ళ డ్యూటీ నిమిత్తం వ్యాపారాల్లో అడుగు పెడుతూ ఉంటారు. పోనీ వాళ్ళు అడుగు పెట్టలేదే అనుకోండి, బయట వాళ్ళు కూడా వచ్చి స్వాములతో తిన్న హోటళ్ళు కూడా ఉన్నాయి. అది కూడా పనికిరాదు. వీలున్నంత వరకు పదార్థాలు మీరు వండుకొని తినడమే ఉత్తమం. నియమ నిష్టతో కూడిన పూజయే ఫలితం కలుగుతుంది. ఇదివరకులాగా దాన ధర్మాలు తగ్గుముఖం పట్టే హోటల్లో తినక తప్పదు అనుకుంటే ముఖ్యంగా మీరు ఇంటి నుంచి వండిన పదార్థం తీసుకెళ్ళి తినవచ్చు. దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వాళ్ళు వండిన పదార్థాన్ని మీరు తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టడం కూడా పనికిరాదు. ఎందువల్ల అంటే మనకి నియమనిష్టగా చేసిన వాళ్ళు మైళ్ళున్నా, పురుడు మైళ్ళున్నా ఇంకా ఇతరత్ర అశౌచాలు కూడా పాటించకుండా వ్యాపారం చేసుకుంటున్నారు వాళ్ళు. మనం ఏంటంటే మన నిష్టతో మనం చేసే కార్యక్రమంలో అవి నైవేద్యం పెట్టకూడదు. ఒకవేళ చేసుకోవాలనుకుంటే వాళ్ళని ఇంటికి పిలిపించుకుని వండించుకుని పదార్థాన్ని నైవేద్యం పెట్టుకోవాలి. తద్వారా సత్ఫలితం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. బ్రహ్మశ్రీ భాగవతుల కృష్ణసాయి శర్మ.